Friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి ఉన్నారండి. సో మీకోసం ఈరోజు తీసుకొచ్చేసాను అండ్ పార్టీ వేర్ డిజైన్స్. వాటిల్లో కూడా మనకు వచ్చరికి ఆలియా సెట్స్, లాంగ్ ఫ్రాక్స్, అలానే 2 piece and 3 piece designs, latest latest collection అనమాట. వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. అలానే మనకి ఆఫర్లు సారీస్ కూడా ఉన్నాయి, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ కనుక చూస్తే మీకైతే నేను వీడియోలో మనం ఏం కలెక్షన్ చూడబోతున్నాం, వాటి డిజైన్స్ ఏంటి, కలర్ చార్ట్ ఏంటి అనేది నేనైతే స్క్రీన్ షాట్స్ పెట్టేశాను. చక్కగా మీకు నచ్చిన డిజైన్ మీరు కొనుక్కోవాలి అనుకుంటే ఇక్కడ మీరు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి కూడా చాలా ఫుల్ పిక్ అనేది కనబడుతూ ఉంటుందన్నమాట. సూపర్ డూపర్ డిజైన్స్ అండి. నచ్చిన డిజైన్ మిస్ కాకుండా వెంటనే బై చేసుకోండి. సింగిల్ కూడా తీసుకోవచ్చు, లేదు అంటే మంచి మంచి డిజైన్స్ అండి, 2-3 కొనిపెట్టుకోండి, మీకు అలానే ఉంటాయి అన్నమాట. అండ్ వీడియో అయితే చూద్దాం.
సో ఫస్ట్ డిజైన్లోకి అయితే వచ్చేసాము. ఇవాళ మన వీడియో చూస్తున్నారు కదా, గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని సంతోష్ శారీస్ రెడీమేడ్స్ నుంచి అయితే వాచ్ చేస్తున్నామండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి డార్క్ రాయల్ బ్లూ కాంబినేషన్ మీద మొత్తం కూడా మంచి ఫ్లోరల్ డిజైన్ అయితే ఇచ్చేసారనమాట. అది కూడా మనకు వచ్చేసరికి నైరా అండ్ ఆలియా బోత్ అయితే ఉంటుందండి. చాలా బాగుంది డ్రెస్ అయితే మాత్రం. అండ్ హ్యాండ్ కూడా వచ్చేసరికి జరీ వర్క్ అయితే వస్తుందన్నమాట. లాంగ్ లుకింగ్ కూడా ఒకసారి వాచ్ చేయండి మీరు. దీనికి మనకి ప్యాంట్ వచ్చేసరికి అండ్ రయాన్ ఫ్యాబ్రిక్లో ప్యాంట్ అయితే వస్తుందన్నమాట. అలానే మనకి దీనికి అండ్ ఆరిఫా బ్రాండెడ్ కంపెనీ అయితే ఉంటుంది. మనకి 2 పీస్ సెట్ అయితే అవైలబిలిటీ ఉందన్నమాట. దట్టు మనకి M to XXL size దాకా అయితే ఉంది. 850 రూపీస్ పడుతుందండి ప్రైస్ వచ్చేసరికి. M L XL XXL అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ మరొక beautiful and party wear design అండి. చూస్తున్నారు కదా, ఈ ఫ్యాబ్రిక్ అయితే బయట మనకి మీటర్ వచ్చేసరికి 250 అలా ఉందండి. సో మనకు వచ్చేసరికి ఇది 3 పీస్ సెట్ అవైలబిలిటీ ఉందన్నమాట. మీరు గమనించవచ్చు ఒకసారి వచ్చేసరికి టాప్ అంతా కూడా మంచి హెవీ హెవీ క్వాలిటీ అయితే వస్తుంది. అండ్ ఇన్నర్ లైనింగ్ కూడా ప్రొవైడ్ అయితే ఉంటుంది. అండ్ ట్రెండీగా ఉందండి ఈ క్లాత్ వచ్చేసరికి బయట. అది కూడా మనకు వచ్చేసరికి మిర్రర్ వర్క్ అయితే వస్తుంది అనమాట నెక్ పార్ట్ మొత్తం కూడాను. అలానే మనకు వచ్చేసరికి ప్యాంట్ మజ్లిన్ ప్యాంట్ అయితే వస్తుంది. అండ్ మనకు వచ్చేసరికి దుపట్టా కూడా వచ్చేసరికి చందేరి మనకి కాటన్ దుపట్టా స్టైల్ అయితే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి. ఫుల్ అఫీషియల్ డిగ్నిఫైడ్ ప్యాటర్న్ అంటే మనకి ఈ ప్యాటర్న్ అయితే తీసుకోవచ్చు, అంత బాగుంటుంది. అండ్ ఆరిఫా బ్రాండెడ్ కంపెనీ ఉంటుంది. మీకు ఎం అంటే ఎం సైజ్ సరిపోతుంది, ఎల్ అంటే ఎల్ పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. సో మనకి మీకు సూటబుల్ అయ్యే సైజు కంపల్సరీగా తీసుకోవచ్చు. కొన్ని పార్టీ వేర్ ఏంటంటే ఒకవేళ వీళ్ళు XXL ఇచ్చినా ఎక్సెలే వస్తుంది, సో ఎక్సెలే తీసుకోవాలి అని అనుకుంటారు. సో ఆరిఫా బ్రాండెడ్ మనకి అలా కాదండి, మనకి ఏ సైజ్ అయితే ఉంటుందో అదే సైజు మీకు పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది అనమాట. ఇవాళ అన్నీ కూడా మనకి స్టార్టింగ్ నుంచి వీడియో ఎండింగ్ వరకు పార్టీ వేర్ కలెక్షన్ మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఇంక ఇక్కడ నుంచి అన్నీ మనకి పండగలే కాబట్టి మంచి ఫెస్టివల్ సీజన్కి, బర్త్డేస్కి, అలానే మనకు వచ్చరికి కాలేజెస్లో ఫెస్టివల్స్కి. ఇప్పుడు మనకేంటంటే ఫెస్టివల్స్ ముందు డే కాలేజ్లో ముందు స్కూల్స్లో ఫెస్టివల్ అనేది పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. సో అలా కూడా పార్టీ వేర్ డ్రెస్ అనేది బాగా యూజ్ అవుతుందండి.
తక్కువ ప్రైస్లో వచ్చేస్తుంది. మంచి అఫీషియల్ డీసెంట్ ప్యాటర్న్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. అసలు మిస్ చేసుకోవద్దు. విత్ ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అయితే ఇవ్వటం జరుగుతుంది. సింగిల్ కొరియర్ డెలివరీ కూడా మీకు ఉంటుందన్నమాట. మీకు ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా మీరు చక్కగా డ్రెస్ పే చేసేసుకొని అలానే మీకు వచ్చరికి కొరియర్ ఛార్జ్ అనేది షిప్పింగ్ ఎక్స్ట్రా అనేది ఉంటుందండి. అన్నీ కూడా పార్టీవేర్ కలెక్షన్ కాబట్టి అసలు మిస్ చేసుకోవద్దు. అసలు మనకి ఇలాంటివి ఆల్మోస్ట్ ఇంకా మార్కెట్లోకి రానుకున్నా రాలేదండి. మన ఛానల్లో వెంటనే పోస్ట్ చేస్తున్నాం. మార్కెట్లోకి రాగానే అలా బేల్ కొట్టి ఇలా మీకు వీడియో ఇవ్వటం అయితే జరుగుతుందనమాట. అండ్ పార్టీవేర్ కలెక్షన్ అసలు మిస్ చేసుకోవద్దు. డార్క్ డార్క్ మనకి మహారాణి పింక్ షేడ్ అంతా కూడా వెస్ట్ పార్ట్ దగ్గర జెరీ వర్క్ అయితే వచ్చేస్తుంది. దానికి సెల్ఫ్ కాంబినేషన్లో ప్యాంట్ అయితే ఇచ్చేసారు. అండ్ that మనకి దుప్పటా వచ్చేసరికి మాత్రం ఫుల్ ఫుల్ డిజిటల్ చాలా బాగుందండి. అండ్ పార్టీ వేర్ ఇదే డ్రెస్ మీరు హోల్సేల్గా తీసుకొని మినిమంలో మినిమం మీరు 1500 సేల్ చేసుకోవచ్చు అనమాట. అంత బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. బట్ మన సంతోష్ రెడీమేడ్స్లో మీకు సింగిల్ డ్రెస్ మీకు వచ్చేసరికి 999 రూపీస్కే ఇస్తున్నారండి. అండ్ మీకు వచ్చేసరికి ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంటుంది. హోల్సేల్ కావాలన్న వాళ్ళు చక్కగా కాంటాక్ట్ కూడా అవ్వండి. అండ్ రీసెల్లర్స్కి, ముఖ్యంగా రీసెల్లర్స్కి ఇలాంటి ప్యాటర్న్స్ అనేవి చాలా యూస్ఫుల్ అవుతున్నాయి అన్నమాట సేల్ చేసుకోవడానికి. అండ్ మీరు కూడా చక్కగా ప్రాఫిట్ అనేది తీసుకోవచ్చు. అలానే మనకి డ్రెస్ క్వాలిటీతో పాటు అలానే మెజర్మెంట్తో పాటు అండ్ డ్రెస్సెస్ కూడా చాలా బాగుంటాయండి. అసలు మిస్ చేసుకోకండి. ఇది వచ్చేసరికి మనకి వైట్ మీద మనకి sky blue colour floral design అయితే వస్తుంది. అండ్ ఇది కూడా మనకి కాంబో సెట్ అనమాట. ఇవాళ వీడియో మొత్తం కూడా మీరు గమనించండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కాంబో సెట్స్ షేర్ చేసాము. దట్టు మనకి ప్రైజెస్ కూడా మీకు వచ్చరికి ఏ డిజైన్కి ఏమేమి ప్రైజెస్ ఉంటాయని కూడా మీకు మెన్షన్ చేయడం అయితే జరిగింది. 2 పీస్ సెట్స్, 3 పీస్ సెట్స్, కొత్త designs, new patterns and designer wear pieces అన్నీ కూడా డిజైనర్ పీసెస్ అండి. అల్టిమేట్గా ఉన్నాయి. ఒక డిజైన్కి ఒక డిజైన్ రిపీట్ లేదు, సంబంధం లేదు, అంత డిఫరెంట్ అయితే ఉన్నాయన్నమాట. కొత్త బేలు కొత్త స్టాక్ అయితే మీకు చూపించడం జరుగుతుంది. దట్టు మనకి వీకెండ్ స్పెషల్. సో సాటర్డే అనగానే సంతోష్ శారీస్ రెడీమేడ్స్ వీడియోనే కాబట్టి మీకు వీకెండ్ స్పెషల్ అయితే ఉంటుంది. నెక్స్ట్ మంచి బ్యూటిఫుల్ రేయాన్ కాటన్ ఫ్యాబ్రిక్లో మనకు వచ్చేసరికి డిఫరెంట్ ప్యాటర్న్ అండి. అసలు మీకు ఎంత మెత్తగా ఉంటుంది అంటే అంత మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. కిందంతా కూడా మంచి గేరాతో సూపర్గా ఏదో వర్క్ ఇచ్చేసారు. అలానే మనకు వచ్చేసరికి లేస్ డిజైన్ కూడా వస్తుందన్నమాట. కలి చూస్తున్నారా ఎంత పెద్ద కలి ఉందో. మీరు లాంగ్ లుకింగ్ నుంచి ఒక్కసారి లుక్ వేస్తే మీకు ఐడియా వస్తుంది. టాప్ అనేది మనకి వేసుకుంటే ఎలా ఉంటుందని కూడా మీరు చక్కగా ఊహించేసుకోవచ్చు అనమాట. అలానే మనకు వచ్చేసరికి దుపట్టా కూడా అవైలబిలిటీ ఉంటుంది. అండ్ దీని వచ్చేసరికి మనకి టాప్ అలానే మనకి దుపట్టా అయితే వస్తుందన్నమాట. బాగుందండి. చక్కగా మీరు కాంట్రాస్ట్ కనకాంబరం అంటే మనకి టమోటా రెడ్ కలర్ లెగ్గిన్ వేస్తే లేదా వైట్ అయినా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది డ్రెస్ అయితే మాత్రం. అండ్ మీకు లాంగ్ కుర్తీ అయితే వస్తుంది. ఆరిఫా బ్రాండెడ్లో అవైలబిలిటీ ఉంది. ఓన్లీ 850 రూపీస్ మాత్రమేనండి.
చూస్తున్నారు కదా, ఒక డిజైన్కి ఒక డిజైన్ సంబంధమే లేకుండా మంచి డిజైన్స్ మీకు షేర్ చేయడం అయితే జరిగింది. అండ్ లాస్ట్ బట్ లీస్ట్ అండి, హెవీ పార్టీ వేర్ డ్రెస్. యాక్చువల్గా ఈ క్లిప్ ఏం జరిగిందంటే మనకు వచ్చరికి ఇందులో మీకు ఎమ్, ఎల్, ఎక్సెల్ సైజెస్ ఉంటాయి. కాకపోతే మనం ప్రైస్ అనేది మెన్షన్ చేయలేదు. ఎవరికైనా ఈ డిజైనర్ పీస్ మీకు నచ్చినట్లయితే, ఇలాంటి కలర్ కాంబినేషన్ మీ దగ్గర లేకుండా ఇలాంటి కాంబినేషన్ మేము ట్రై చేయాలి అండ్ అఫీషియల్గా ఉంది, డీసెంట్గా ఉంది అనుకున్న వాళ్ళకి, ఈ ప్యాటర్న్ కావాలనుకున్న వాళ్ళకి చక్కగా పైన స్క్రోల్ అయ్యే నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ప్రైస్ అనేది మీకు మెన్షన్ చేస్తాము. సైజ్ వరకు చెప్పేసామండి, ఎమ్, ఎల్, ఎక్సెల్ అయితే ఉంటుంది. సెల్ఫ్ కాంబినేషన్లో మనకి ప్యాంట్ అయితే వస్తుంది. మంచి డిజిటల్ ప్యాటర్న్ వేర్తో మనకు వచ్చేసరికి దుప్పట అయితే ఉంటుందన్నమాట. చాలా కూల్గా ఉంటుందండి. ఫుల్ అఫీషియల్ కలెక్షన్, చాలా బాగున్నాయి. Guntur Vaishnavi wholesale cloth market Santosh sarees and readymades నుంచి అయితే వీడియో వాచ్ చేసేసారు. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ చేయండి. వ్యూస్ అని ఏమైపోతున్నాయి అబ్బా, చక్కగా వ్యూస్ అందరూ వాచ్ చేయండి.